హలో అండి, welcome back to my channel housewife lifestyle. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా ఊర్లో ఒక షాప్ అయితే ఓపెన్ చేశాము, శారీ సెంటర్ అని చెప్పేసి. అదేనమాట జ్యోతి శారీ సెంటర్ అనమాట. సో మీరు ఈ వీడియోలో మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయాలి అనుకుంటున్నానండి. అసలు మా షాప్ పెట్టడానికి మాకు ఎంత ఖర్చు అయింది, ఇంకా స్టార్టింగ్లో ఎలాంటి శారీస్ తెచ్చుకుంటే బెటరు, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అయితే ఎవరైనా సరే ఒక పెళ్ళైన అమ్మాయి ఏదైనా తన లైఫ్లో అచీవ్ చేయాలి అనుకుంటే మాత్రం నిజంగా ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా సరే హస్బెండ్ సపోర్ట్ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు కదా. ఒకవేళ వాళ్ళ సపోర్ట్ లేకపోయినా సరే ఎలాగో పోరాడి సక్సెస్ అవ్వగలం, కానీ వాళ్ళ సపోర్ట్ ఉంటే మాత్రం ఇంకా త్వరగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి అని చెప్పేసి నేను స్ట్రాంగ్గా నమ్ముతానండి. అవునా కాదా మీరు కమెంట్ సెక్షన్లో మీ యొక్క ఫీడ్బ్యాక్ని కూడా కమెంట్ చేయండి. సో ఇంకా మీరు ఆల్ ఓవర్ వీడియో చూసుకున్నట్లయితే మా జ్యోతి టెన్షన్ మొహంలో కూడా చాలా వరకు టెన్షన్ అయితే చూస్తారు. సో నన్ను నమ్మి నా పైన ఎంత ఇన్వెస్ట్ చేశారు, సో ఒకవేళ నేను దీన్ని రన్ చేయగలనా లేదా అని చెప్పేసి నిజంగా చాలా టెన్షన్ పడుతుందండి. ఈ విషయాన్ని మీకు షార్ట్ వీడియోలో చెప్పినప్పుడు చాలామంది కమెంట్ సెక్షన్లో చెప్పారు ఆల్ the best అని చెప్పేసి. సో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఎవరైతే మా జ్యోతికి ఆల్ the best చెప్పారో ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇంకా ఎవరైనా సరే షార్ట్ వీడియో చూడని వాళ్ళు, ఈ వీడియోను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కూడా సో తప్పకుండా మీ యొక్క బ్లెస్సింగ్స్ని మా జ్యోతికి అందజేస్తారని చెప్పేసి సో ఈ వీడియో రూపంలో మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నానండి. సో తప్పకుండా మీ యొక్క బ్లెస్సింగ్స్ని కమెంట్ చేసేయండి. ఇక్కడ మా లక్కీ ఇక్కడ లడ్డు తింటుంటే నిజంగా చాలా క్యూట్గా అనిపించిందండి. అందుకే ఈ వీడియో కూడా మీకు ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మాకు ఎప్పుడైనా సరే చూసుకోవడానికి మెమరబుల్గా ఉంటుంది అని చెప్పేసి ఇది కూడా యాడ్ చేశానన్నమాట. సో తర్వాత ఇంక అందరికీ స్వీట్స్ పంచేసి మేము కూడా కొన్ని పర్చేస్ చేసామండి. ఏం పర్చేస్ చేసాము ఏంటి అన్నది కూడా మీకు వీడియో చివరిలో చూపిస్తానన్నమాట. అయితే ఇప్పుడు కలెక్షన్ కూడా చూసేయండి. మీకు పైన నంబర్ కూడా స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తానండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏవైనా నచ్చినట్లయితే సో డైరెక్ట్గా మీరు జ్యోతిని కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేయొచ్చు అనమాట. సో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తుందండి. సో ఇంకా తనేంటంటే తను కూడా ఓన్గా యూట్యూబ్ ఛానల్ కానీ ఇంకా ఆన్లైన్ బిజినెస్ కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటుంది. సో దానికోసం కూడా మీరు బ్లెస్ చేయండి. సో అలా కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటుంది. మీకు నంబర్ ఇస్తాను కదా, సో కావాలంటే మీరు కావాలని పర్చేస్ చేసుకోండి మీకు నచ్చిన శారీ అయితే. ఇవి వచ్చేసి ఆర్గంజా శారీస్ అండి, షిబోరి ప్రింట్తో ఉన్నాయన్నమాట. సో అన్ని కలర్స్ మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. సో మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
సో మీకు పక్కన అబ్జర్వ్ చేస్తే మా జ్యోతి ఫేస్ క్లియర్గా చూడండి, నిజంగా చాలా టెన్షన్గా ఉంది. సో మీ యొక్క బ్లెస్సింగ్స్ని ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేశారంటే నిజంగా she felt very happy. So ఇవి వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, కట్ వర్క్ లేస్ వచ్చినటువంటి శారీస్ అనమాట. సో అవి కాంట్రాస్ట్ కలర్తో ఉన్నాయండి. సో ఇదంతా కూడా మొత్తము వీవింగే అనమాట. మీరు ప్రింట్ అనుకున్నారు, ఎక్కడ కూడా ప్రింట్ అనేది లేదండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా వీవింగే ఉంది. ఇందులో కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఆల్రెడీ ఈ రోజు అంటే మేము షాప్ ఓపెన్ చేసిన రోజు వచ్చేసి ఆగస్టు సిక్స్టీన్త్ అని చెప్పాను కదా. ఆగస్టు సిక్స్టీన్త్ మా అక్క బావలది వెడ్డింగ్ యానివర్సరీ అండి. ఇందులో ఒక శారీ మా అక్కతో అయితే కొనిపించేసామన్నమాట. సో ఇదే ఈ శారీ మాత్రం మా అక్క అయితే తీసేసుకునిందండి. ఈ శారీ కాకుండా రిమైనింగ్ శారీస్ మాత్రం మీకు ఏవైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తున్న నెంబర్కి అయితే ఏమంటారు వాట్సాప్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి అండి, సెమీ వెంకటగిరి శారీస్ అనమాట. బాగున్నాయి శారీస్, నిజంగా క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో అన్నింటికీ నేను కవర్స్ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు, కానీ ఒక్కసారి మీకు క్లియర్గా చూపించడం కోసం ఒక్కసారి మాత్రమే ఓపెన్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే ఇందులో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. జ్యోతి నిజంగా మీకు రిమైనింగ్ కలర్స్ కూడా వాట్సాప్ చేస్తుందనమాట. ఇది నాకు పర్సనల్గా నిజంగా చాలా బాగా నచ్చిందండి. సో అయితే మా ఆయన ఇంకా శారీస్ ఇంట్లోనే చాలా ఉన్నాయి కదా, డ్రెస్సెస్ తీసుకోమంటే నేను డ్రెస్సెస్ తీసుకున్నాను. నిజానికి ఈ శారీ అయితే తీసుకుందాం అనుకున్నాను అనమాట. సో చాలా బాగుంది. నాకు బేసిక్గా ఇలాంటి శారీస్ బాగా నచ్చుతాయండి. సో నేను స్టార్టింగ్ నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా మ్యాక్సిమం ఇలాంటి శారీసే ప్రిఫర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. సో మీకు ఇలా ఉంటుంది. మొత్తం వచ్చేసి కాపర్ అండ్ గోల్డ్ వీవింగ్తో అయితే ఉన్నాయన్నమాట శారీస్ అన్నీ కూడా. సో ఇందులో కూడా చాలా కలర్స్ అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయండి. వన్ బై వన్ అయితే చూపిస్తున్నాను. మీకు ఇంకా క్లియర్గా ఫొటోస్ కావాలి అనుకుంటే మాత్రం జ్యోతికి కాంటాక్ట్ అవ్వండి, మీకు క్లియర్గా ఫొటోస్ అయితే పంపిస్తుంది అనమాట. నేను ఇవన్నీ కూడా నేను ఎప్పుడూ పెట్టాల్సినటువంటి వీడియో అండి. అయితే కొన్ని క్లిప్స్ ఏంటంటే మా ఆయన మొబైల్లో షూట్ చేయడం వల్ల నాకు ఎడిటింగ్ చేయడం అనేది కాస్త లేట్ అయిపోయింది. సో అందుకే ఇవాళ మీకు అప్లోడ్ చేస్తున్నానండి. సో మీకు ఏవైనా కావాలంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోండి. అయితే ఇప్పుడు మీకు బిజినెస్కి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానండి. అంటే స్టార్టింగ్లో ఎవరైనా సరే షాప్ కానీ లేదంటే ఇంట్లో బెటరా షాప్లో షాప్ పెట్టుకుంటే బెటరా అని చెప్పేసి రీసెంట్గా ఎవరో కమెంట్ చేశారండి. నన్ను అడిగితే మాత్రం షాపే బెటర్ అంటానండి. మీకు ఒకవేళ షాప్ పెట్టుకునేటువంటి క్యాపబిలిటీ ఉంటే, సో అంత ఇన్వెస్ట్ చేయగలిగేటువంటి ఇది ఉంటే మాత్రం ఖచ్చితంగా షాపే పెట్టుకోండి. షాప్ ఏంటంటే డిఫరెంట్గా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పీపుల్ అయితే వస్తారు కదా. సో మనకి షాప్ అన్నది ఎక్కడైనా సరే మనము బయట పెట్టుకుంటాం కాబట్టి మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాకుండా సో ఎక్కువ మంది రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. సో నేను ప్రిఫర్ చేసేది కూడా షాపే పెట్టుకోమని చెప్తాను. సో అయితే బట్ మనము స్టార్టింగ్లో ఎలాంటి శారీస్ తెచ్చుకోవాలి అంటే మాత్రం మనకు బాగా ఇప్పుడు ట్రెండింగ్లో ఏవి ఉన్నాయో అలాంటి ట్రెండింగ్ శారీస్ తెచ్చుకోవడం చాలా బెటర్ అండి. ఎందుకంటే ఇప్పుడు బయట మనం ఆన్లైన్లో తీసుకున్నా ఆఫ్లైన్లో తీసుకున్నా సరే ఎవరైనా సరే ట్రెండింగ్లో ఏ శారీస్ ఉన్నాయనేసే చూస్తారు. ఇంకా కొంతమంది మాత్రం ఉంటారండి ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి కొంతమంది అనుకుంటారనమాట. సో ప్రతి ఒక్కళ్ళు కట్టేదే మేము కట్టాలా అనేవాళ్ళు కాకుండా ప్రతి ఒక్కళ్ళు కట్టేది కాకుండా మేము కొంచెం డిఫరెంట్గా కట్టాలి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం కూడా మీరు కొంచెం డిఫరెంట్గా ఉన్నటువంటి కలెక్షన్ కూడా మెయింటైన్ చేయాల్సి ఉంటుందండి షాప్స్లో. ఎందుకంటే రకరకాల పీపుల్స్ వస్తూ ఉంటారు కాబట్టి సో మనము రకరకాల అయినటువంటి కలెక్షన్స్ కూడా మెయింటైన్ చేయడం చాలా వరకు ఉత్తమం అనమాట. అయితే స్టార్టింగ్లో షాప్ పెట్టడానికి ఎంతవరకు ఖర్చు అవ్వచ్చు అంటే మాకైనటువంటి ఖర్చు వచ్చేసి so two to three lakhs వరకు అయితే అయిందండి. సో ఎందుకంటే లోపల ఉన్నటువంటి వుడ్ వర్క్ కానివ్వండి, స్టాండ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా పర్సనల్గా మెయిన్ చేయించుకునేవే అనమాట. సో ఓన్లీ షాప్ మాత్రమేనండి, ఇంకా రెంట్కి మేము తీసుకునేది. లోపల ఉన్నటువంటి వర్క్ మొత్తం కూడా మెయిన్ చేయించుకునేది అనమాట. సో మాకు వచ్చేసి త్రీ ల్యాక్స్ వరకు ఖర్చు అయితే అయింది. ఇంకా మేము ఫుల్గా స్టాక్ అయితే పెట్టేసేయలేదండి, ఎందుకంటే ఇప్పుడు మరీ ఫెస్టివల్ సీజన్ అయితే కాదు కదా. సో అందుకని చెప్పేసి ఫుల్గా స్టాక్ అయితే పెట్టలేదు. ఫెస్టివల్ సీజన్ వచ్చినప్పుడు అప్పటికి ఫుల్గా స్టాక్ అయితే మెయింటైన్ చేద్దాము అనుకున్నాము. సో ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి మరీ ఎక్కువ స్టాక్ తేయకుండా కొంచెం లిమిటెడ్గానే స్టాక్ తెచ్చుకున్నాం అనమాట. సో ఇంకా ఏంటంటే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మీరు స్టార్టింగ్లో మీరు షాప్ పెట్టాలి అనుకున్న వాళ్ళు సో బాక్స్ ఐటమ్స్ ఎక్కువగా ప్రిఫర్ చేయండి. దానివల్ల ఏంటంటే మనకు క్యాటలాగ్ శారీస్ ఉంటాయి కదా, సో అలాంటి శారీస్ తెచ్చుకోవడం వల్ల ఏంటంటే తక్కువ అమౌంట్లోనే ఎక్కువ మనము శారీస్ తెచ్చుకోవచ్చు అనమాట. దానివల్ల ఏంటంటే మనకు షాప్ మొత్తము కూడా నిండుగా ఉన్నట్లు అనిపిస్తుందండి. సో కాబట్టి మీరు అలాంటి శారీస్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. సో ఇవాళ ఆగస్టు సిక్స్టీన్త్ మా అక్క వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పాను కదా. సో మొత్తానికి మా అక్క మా బావతో అయితే మా అక్కకు ఈ శారీని కొనిపించి గిఫ్ట్ చేయించామన్నమాట. సో నిజంగా మా నిజానికి మా ఇంట్లో మేమందరం కలిసామంటే నిజంగా చాలా బాగుంటుందండి. సో అందరం కూడా పిల్లలే కాదు పెద్దవాళ్ళం అందరం కూడా నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. మీకు కావాలంటే చెప్పండి, మా యొక్క అంటే మేమందరం కలిసినప్పుడు మా ఇంట్లో ఉండేటువంటి ఫన్నీ ఇన్సిడెంట్స్ కానివ్వండి ఏవైనా సరే బ్లాగ్స్ రూపంలో మీకు షేర్ చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. ఎందుకంటే నాకు బ్లాగ్స్కి అంతగా వ్యూస్ ఏం రావండి, బిజినెస్ రిలేటెడ్ వీడియోస్కి మాత్రం వ్యూస్ అయితే వస్తాయి కానీ వ్లాగ్స్కి అంతగా వ్యూస్ రావన్నమాట. సో అందుకని చెప్పేసి నేను బ్లాగ్స్ అయితే షేర్ చేయట్లేదు. సో పిల్లలు మా పిల్లల యొక్క సందడి కానివ్వండి, మా యొక్క ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, నిజంగా చాలా బాగుంటుంది. ఒకవేళ కావాలి అనుకుంటే మాత్రం షూర్గా మీకు వ్లాగ్స్ కూడా షేర్ చేస్తాను. సో ఇంకా వీడియో చివరిలో ఏంటంటే మీకు మే నేనేం కొన్నాను అన్నది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
సో ఇంకా మీకు బిజినెస్కు సంబంధించినటువంటి ఏవైనా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో అడగండి, నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేస్తానన్నమాట. సో మర్చిపోకుండా మీరు మాత్రం తప్పకుండా మా జ్యోతికి బ్లెస్సింగ్స్ మాత్రం తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నిజంగా అప్పుడే కాదండి, ఇప్పటికీ కూడా ఇంకా టెన్షన్గానే ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ మీకు రిమైండ్ చేస్తున్నాను, ఒకసారి తప్పకుండా మీ యొక్క బ్లెస్సింగ్స్ని కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. సో నేను వచ్చేసి ఏం కొన్నానంటే రెండు టాప్స్ ఒక లెగ్గిన్ అయితే కొన్నానండి. నా దగ్గర శారీస్ అయితే ఉన్నాయి కానీ డ్రెస్సెస్ మీరు చూసే ఉంటారు వీడియోస్లో. నేను రిపీటెడ్గా కొన్ని డ్రెస్సెస్ కూడా కొన్ని డ్రెస్సెసే వేస్తూ ఉంటాను. నిజంగా డ్రెస్సెస్ నా దగ్గర చాలా తక్కువ ఉన్నాయండి. ఎందుకంటే పెళ్ళైన దగ్గర నుంచి కూడా మా ఆయన ఎక్కువగా శారీస్కి ప్రిఫర్ చేస్తారనమాట. డ్రెస్సెస్ నేను ఈ మధ్య కాలంలో వేస్తున్నానండి, అందుకే నా దగ్గర డ్రెస్సెస్ చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి రెండు టాప్స్ ఒక లెగ్గిన్ అయితే తీసేసుకున్నాను. సో ఇదనమాట ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మీ బ్లెస్సింగ్స్ని కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.